uttamkumarreddy గారు మాట
మీడియా మిత్రులకు నమస్కారం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్లందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరో మూడేండ్ల పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకునే అవకాశం మరి తీసుకోవాలని చెప్పి జూబ్లీహిల్స్ ఓటర్ని అపీల్ చేస్తున్నాము.
అవసరం లేదు, తర్వాత అయితే.
అదేవిధంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్లలో ఒక్కసారి గమనించాలి మీరు, 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 22 నెలల్లో ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 14,230 కుటుంబాలకి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 67,000 మంది అదనంగా 67,000 మందికి రేషన్ బియ్యం ఇవ్వడం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మొదలైంది. ఈ నియోజకవర్గంలో ఓటర్లందరికీ విజ్ఞప్తి మీరు గమనించాలి, 2,40,000 మందికి, 2,40,000 మందికి ప్రతి నెల ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తుంది మరి congressparty, కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. చివరిగా మేరే ముసల్మాన్ భాई बहन याद रखना, हमेशा congressparty आपके साथ है। हर विषय में हर वक्त congressparty मुसलमान भाई बहन आपके साथ है। हर माइनॉरिटी का वोट हमारे कैंडिडेट नवीन यादव को 11 तारीख वोट करके जिताना, ये हमारे मुसलमान भाई बहन सबको हमारा अपील है।